ఇంతకుముందు కూడా పోయినాం కానీ ఏదో ఆత్రం తట్టుకోలేక నామకే వాస్తే పోయొచ్చినాం. అసలు ఎక్కడ తిరిగేంత ఛాన్స్ లేదు. ఏదో ఫ్లోర్లన్నీ లెక్క పెట్టుకోవడానికి, ఏ షాప్ ఎక్కడుందో అని చెక్ చేసుకోవడానికి పోయినట్టుంది మా వ్యవహారం అంతా. చాలా క్రౌడ్ ఉండింది. ఆ క్రౌడ్ లో ఎవరు ఎట్లా దొబ్బుతున్నారు కూడా అర్థమయ్యేది కాదు. ఎందుకు ఈ రభస అంతా అని పోవడం మానేసినాం. పోక పోక మళ్ళీ చాలా రోజుల తర్వాత అయితే పోయినాను. మేము పోయినప్పుడు అయితే క్రిస్మస్ సీజన్ నడుస్తుండే. హైపర్ మార్కెట్ గురించి విన్నాను కానీ ఎప్పుడు పోలేదు. ఈ రోజు అయితే ఫస్ట్ టైం పోయినాను. ఫుడ్ అయితే చూడ్డానికి చాలా బాగుంది. తింటామో లేదో తెలియదు కానీ మేము తీసుకున్నవైతే ఇవి చకోడీలు, మురుకులు. 2-3 రోజుల తర్వాత ఇవి ఆయిల్ స్మెల్ వచ్చేస్తున్నాయి, ముక్కు వాసన వచ్చేస్తుంది, తినలేకపోయినాం మేమైతే. హైపర్ మార్కెట్ లో కూడా వీడియో తీద్దాం అనుకున్నాను కానీ వాళ్ళు నో ఫోటోగ్రాఫ్స్ వీడియోస్ అని చెప్పి స్ట్రిక్ట్ గా రాసినారు. మరి అదేం పెద్ద పేరు మోసిన ఛానల్ కూడా కాదు, ఎందుకులే ఇబ్బందిలో పడ్డామని చెప్పి వీడియో తీయలేకపోయినాను. ఇంటికి వచ్చిన తర్వాత ఏం కొన్నానో చూపిద్దామని చెప్పి వీడియో అయితే చేస్తున్నాను. ఇవి కూడా తినడానికి ఆలు బుజ్జి బాగున్నాయి, మా బుడ్డోడు ఎక్కువ తింటాడని చెప్పి తీసుకున్నాను. ఇదైతే పీతా మావా రోల్ అంట, ఎట్లుంటుందని చెప్పి తీసుకున్నాను. బేసిక్ గా నాకు కలర్ బాగా నచ్చింది అందుకని చెప్పి తీసుకున్నాను. కానీ తింటే మాత్రం సేమ్ పాన్ తిన్నట్టే ఉంది. చాలా స్పెషల్ గా ఉంది స్వీట్ అయితే. స్వీట్స్ మాత్రం చాలా బాగున్నాయి అక్కడ. కారంగా తినాలనుకునేవి మాత్రం రెగ్యులర్ గా తినేవే తీసుకున్నాం, కొత్తవేం ట్రై చేయలేదు. స్వీట్స్ కానీ కేక్స్ కానీ కొంచెం ఎప్పుడు తినేవి ట్రై చేద్దామని చెప్పి తీసుకున్నాము. మేము పోయినప్పుడు క్రిస్మస్ సీజన్ ఉండే, అందుకని చెప్పి ఎక్కువ ప్లమ్ కేక్స్ అమ్ముతున్నారు, చాలా వెరైటీస్. ఈ క్యారెట్ లోఫ్ కేక్ ఒకటైతే దొరికింది మాకు, చాలా బాగుంది తినడానికి. 130 రూపీస్ అయితే పడ్డది. నా జీవితంలో నేను బ్లూబెర్రీస్ వినడమే కానీ చూస్తానని అనుకున్నాను. హైపర్ మార్కెట్ పుణ్యాన బ్లూబెర్రీస్ అయితే చూడగలిగినాను. మా బుడ్డోడు టెక్స్ట్ బుక్ లో ఉన్న ప్రతి ఒక్క ఫ్రూట్ చూసినాను నేను. మా టెక్స్ట్ బుక్ లో అయితే ఇన్ని ఫ్రూట్స్ లేవు. ఇదేమో కాలికట్ డ్రై ఫ్రూట్ హల్వా అంట, ఇది కూడా చాలా బాగుంది. తింటూ ఉంటే మొత్తం గీ స్మెల్ వస్తుంది. హైపర్ మార్కెట్ లో మాకు బాగా నచ్చింది ఫుడ్ సెక్షన్. కొన్ని పేర్లు తెలియదు, కొన్ని ఐటమ్స్ ఏమో ఎప్పుడు చూడలేదు. అంత హ్యూజ్ వెరైటీ ఆఫ్ ఫుడ్ అయితే ఉంది. ఇవైతే రాగి స్టిక్స్ మా బుడ్డోడు తింటాడని చెప్పి తీసుకున్నాను కానీ టేస్ట్ అయితే అంతగా సూపర్ ఏం లేవు, నార్మల్ గానే ఉన్నాయి. ఇవి బ్రౌనీస్ బయట ఎట్లా దొరుకుతాయో ఇక్కడ కూడా అట్లనే ఉన్నాయి, కానీ 99 రూపీస్కి 2 పీసెస్ వచ్చినాయి. క్రిస్మస్ సీజన్ అవ్వడం వల్ల అందరికి ఊర్లోకి పోయినట్టున్నారు. లాంగ్ వీకెండ్ వచ్చింది కదా, క్రౌడ్ అయితే చాలా తక్కువ ఉంది. మేము అనుకోకుండా పోయిందే 9 గంటలకు పోయినాం, 11 గంటలకు మూసేస్తున్నారు. 11 గంటలకు ఇంకా పోండి పోండి అని బయటకు దొబ్బుతున్నారు మమ్మల్ని. ఉన్న 2 గంటలు హైపర్ మార్కెట్లోనే టైం అంతా స్పెండ్ చేసినాం మేమైతే. ఇవి ఇంకా ఓట్స్ అండ్ రెజిన్ కుకీస్ మా బుడ్డోడికి తినడానికి snacks లాగా బాగుంటాయని చెప్పి తీసుకున్నాను. పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా తినొచ్చు. కానీ స్టోర్ చేసిన ఫుడ్, ప్యాక్ చేసిన ఫుడ్ చాలా వరకు తినడం తగ్గించాలి. ఆ ఫుడ్ ఐటమ్స్ అన్ని చూసిన తర్వాత ఆత్రం తట్టుకోలేక ఆతృతగా పోయి బిల్డింగ్ అయితే తీసుకుపోయినాను. అవన్నీ ఇంటికి తీసుకొచ్చి పెట్టే ముందు అయితే నాకు ఒకసారి ఆలోచన వచ్చింది, పెట్టడం అవసరమా అనిపించింది. ఇవైతే పరోటాలు 45 రూపీస్కి 2 ప్యాక్స్ ఇచ్చినారు. ఎప్పుడూ తినలేదు ఇలాంటి ఫుడ్ అయితే, ఫస్ట్ టైం నేను ట్రై చేస్తున్నాను. ఒకవేళ నాకు హెల్త్ బాగాలేనప్పుడు వాళ్ళకి తినడానికి ఎమర్జెన్సీగా ఉంటుందని మాత్రమే తీసుకున్నాను. ఇవి కూడా మా బుడ్డోడు బాగానే తింటాడు కానీ ఎక్కువైతే పెట్టనులేండి. ఆతృతగా ఆనందంగా ఆత్రంగా తీసుకున్న ఫుడ్ ఐటమ్స్ అయితే ఇవే. మాకు తెలుసు కదా అని అంటారేమో, తీసుకున్నా అని చెప్పి చూపించినాను అంతే. హైపర్ మార్కెట్లో మొత్తం ఎక్స్ప్లోర్ చేసి కొత్త ఫుడ్ ఐటమ్స్ వీడియో తీసేంత ధైర్యం అయితే చేయలేదు, ఎందుకంటే వాళ్ళు స్ట్రిక్ట్గా రాసినారు నో ఫోటోగ్రాఫ్స్ అని చెప్పేసి. నేను ఇంకా దాని జోలికైతే పోలేదు. ఏమేమి తీసుకున్నాను వీడియో మాత్రం చేసినాను.
వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్, మళ్ళీ కలుద్దాం.